సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాలు మండల కాంగ్రెస్ పార్టీ నేతలు ఘనంగా నిర్వహించారు. స్వర్గీయ ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బెజ్జంకి మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పులికృష్ణ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరవనిత అని ఇందిరాగాంధీ సేవలు మర్చిపోలేనివని కొనియాడారు. రాజకీయ రంగంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలను తీసుకువచ్చి దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచిందన్నారు. ఈ కార్యక్రమంలో A M C chairman Pulikrishna, vice chairman Chiliveri Srinivasa Reddy, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి, అక్కరవేణి పోచయ్య, కొంకటి రాములు, శానగొండ క్షరత్, గూడెల్లి శ్రీకాంత్, పైడిపల్లి శంకర్, ఎర్రల రాజు, బండిపల్లి శ్రీనివాస్, బోనగం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు బెజ్జంకి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో బెజ్జంకి చౌరస్తా వద్ద నిర్వహించడం జరిగింది. ఆ రోజు ఈ దేశ భారత తొలి మహిళా ప్రధానమంత్రిగా ఈ దేశంలో టెర్రరిజం ఉండొద్దని చెప్పి టెర్రరిజానికి వ్యతిరేకంగా ధైర్యంగా తన ప్రాణానికి అపాయం ఉందని తెలిసి కూడా ధైర్యంగా ముందుకు సాగి తన ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టిన వీర వనిత స్వర్గీయ ఇందిరాగాంధీ గారు. ఆ రోజుల్లో ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అని పిలుచుకున్న గొప్ప మహిళ ఇందిరాగాంధీ గారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఈ దేశ పౌరునిగా ఇందిరాగాంధీ గారి ఆశయాలను నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రిగా, అలాగే ఐరన్ లేడీ, ఉక్కు మనిషిగా పిలువబడ్డ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ అంటేనే ఇందిరా కాంగ్రెస్ లాగా, ఇందిరా అంటే ఒక ముద్ర, కాంగ్రెస్ పార్టీలో ఒక ముద్ర, చెరగని ముద్ర వేసుకున్న శ్రీమతి ఇందిరాగాంధీ గారు తొలి మహిళా ప్రధానిగా, అలాగే తొలి భారత రత్న అవార్డు తీసుకున్న మహిళగా దేశానికి ఎనలేని సేవలు చేసి ఉక్కు మనిషిగా ఎదిగి ఉక్కు మనిషిగా ఎదిగినారు.